Good evening. ఈరోజైతే మీకు ఒక రెసిపీ చూపించాలనుకుంటున్నాను. మష్రూమ్ పొటాటో అండి. మష్రూమ్ పొటాటో మసాలా గ్రేవీ చేయాలనుకుంటున్నాను. దాంట్లోకి కాంబినేషన్గా దోశ పోసేస్తే మా అబ్బాయి చాలా ఇష్టంగా తింటాడు. ఈ మష్రూమ్ చూడండి, ఇవి మా ఫ్రెండు నాడబొడిచి ఇచ్చి పంపించిందండి. ఇది ఇవి ఆ అమ్మాయి కొండడం రావని చెప్పి నాకు ఇచ్చి పంపించింది. సరే అని చెప్పి నేను ఇప్పుడు మంచిగా కర్రీ చేసి అమ్మాయికి కూడా కొంచెం ఇచ్చి పంపిద్దాం అనుకుంటున్నాను. దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా లెస్ ఇంగ్రీడియంట్స్ అండి. చూడండి, మష్రూమ్ ఆల్రెడీ బాగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ బాగా బాగా కట్ చేసిన సన్నగా కట్ చేసిన ఆనియన్స్, నెక్స్ట్ సన్నగా కట్ చేసిన టమోటాలు ఒక రెండు, నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక రెండు తీసుకున్నాను, మూడు తీసుకున్నాను. బాయిల్డ్ పొటాటో ఒక టూ తీసుకున్నానండి. అంటే మష్రూమ్ కొంచెమే ఉన్నాయి, పొటాటో కూడా వేస్తే కొంచెం కర్రీ కలిసి వస్తుందని. ఓకేనా? ఇక్కడైతే పాన్ పెట్టేసుకున్నాను. ఇదైతే నా సెంటిమెంటల్ పాన్ అండి, నాకు ఇది చాలా ఇష్టం. చూడడానికి బాగోలేకపోయినా ఇదంటే నాకు చాలా ఇష్టం అండి. కొన్ని కొన్ని థింగ్స్ నాకు అలాంటివి ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇది నేను మా అమ్మోళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్నా, అమ్మ అమ్మ గుర్తుగా ఇది నాకు చాలా ఇష్టం. బుడ్డ పాను. ఏదన్నా ఇలాంటి చిన్న చిన్న కర్రీసు నేను దీంట్లో చేసేసుకుంటా ఉంటాను అనమాట. ఓకేనా? లుక్ బాగాలేకపోయినా కొన్నిటిని మనం వదులుకోలేం కదండి. దీని లుక్ బాగాలేకపోయినా ఇదంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, నా బుజ్జి పాన్. ఓకేనా? ఇప్పుడు ఏం చేశానంటే కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఇప్పుడు ఈ మష్రూమ్ కొంచెం అట్లా షాలో ఫ్రై చేసేసుకుంటాను. కొంచెం షాలో ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ ఇంకా ఈ ఆనియన్స్ టమోటాలు బాగా ఫ్రై చేసేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కారం ఉప్పు పసుపు వేసేసుకొని ఈ మష్రూమ్స్ కొంచెం షాలో ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ ఆల్రెడీ ఉడకబెట్టుకున్న పొటాటోస్ వేసుకొని కొంచెం జీడిపప్పు గసగసాలు పేస్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. వేసేసుకుంటే కొంచెం ఆ ట్యాంగీ నేచర్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? ఇట్లయితే నేను చేస్తాను. లేదు ఆయిల్లో టమోటాసు ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ బాగా ఫ్రై చేసుకొని దాంట్లోనే జీడిపప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకొని గ్రేవీ చేసుకొని పన్నీర్ కర్రీ లాగా కూడా చేసుకోవచ్చు మష్రూమ్. నేనైతే ఈసారి ఈ స్టైల్లో చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, మంచిగా మష్రూమ్స్ అయితే బాగా ఫ్రై అవుతున్నాయండి. కొంచెం అంటే ఆ పచ్చి వాసన అట్లా కచ్చా కచ్చా అనకుండా ఇట్లా ఫ్రై చేస్తున్నా నేను. మనం ఎంత చేసినా మష్రూమ్స్కి ఆ నేచర్ అయితే ఉంటుంది, కచ్చ కచ్చ అనే నేచర్. ఓకేనా? కొందరు ఆ నేచర్ని బట్టి వీటిని ఇష్టపడరండి. కానీ ఇవెంత హెల్దీ అంటే జీరో ఫ్యాట్ అండి, జీరో ఫ్యాట్, రిచ్ ప్రోటీన్. ఇప్పుడు నాన్ వెజిటేరియన్స్ ఉంటారు కదా, వాళ్ళ బాడీకి ప్రోటీన్ ఫుల్గా రావాలి అంటే మష్రూము బెస్ట్ ప్రోటీన్ రెమెడీ అండి. వెజ్ నాన్ వెజిటేరియన్స్ అయితే మీట్ అవి తీసుకుంటారు ప్రోటీన్కి, ప్రోటీన్ సప్లిమెంట్స్. వెజిటేరియన్స్ ఎక్కువగా ఈ మష్రూమ్ తీసుకోవచ్చు, ఎందుకంటే జీరో ఫ్యాట్, రిచ్ ప్రోటీన్, చాలా హెల్దీ, పిల్లలకు కూడా చాలా హెల్దీగా ఉంటుందన్నమాట. ఓకేనా? అయితే కొంచెం బాగా షాలో ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. వీటిని నేనైతే తీసేసుకుంటున్నాను. ఇలా కొంచెం ఇట్లా ఫ్రై కూడా చేసుకోవాల్సిన పని లేదు, కాకపోతే కొంచెం పచ్చి వాసన పోయేటట్టు నేను ఈ విధంగా ఫ్రై చేశాను అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకా దీంట్లోకి నేను ఏం చేస్తానంటే కొంచెం, ఓకేనండి, నేను దీంట్లోకి అయితే కొంచెం జీలకర్ర వేసేసుకుంటున్నాను. నూనె బాగా వేడైపోయిందండి. నెక్స్ట్ బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవడమే. ఈ ఆయిల్లో ఈ ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఓకేనా? ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే మనం ఏం చేయాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేయాలి.
ఓకేనా? కొంచెం తగు మాత్రపు సాల్ట్ వేసేసుకొని నెక్స్ట్ కొంచెం పసుపు. ఓకేనా? ఎంత వేయాలో ఇది మనకు మాత్రమే తెలుసు కదా. మనము ఉజ్జాయింపుగా అంటే యావరేజ్గా వేసేసుకుంటాం, ఇంత కొలత అనేది ఉండదు. ఓకేనా? దట్టు చేత్తో వేసుకుంటే ఇంకా అసలు ఎంత పడుతుందో మనకి అర్థమైపోతుంది అనమాట.
సాటిస్ఫాక్షన్.
అందుకే నేను కొన్ని అయితే చేత్తో వేస్తుంటా. ఓకేనండి. నూనె బాగా కాగిందండి, అందుకు కొంచెం స్టవ్ ఆపేసాను. చూడండి మంచిగా ఇంక ఈ ఆయిల్లో ఈ ఆనియన్స్ అన్నీ బాగా వేగాలండి. వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా అది వేగిన తర్వాత ఇంకా టమోటాలు కూడా వేసుకొని ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే, ఆ పచ్చి వాసన పోయేటట్టు ఫ్రై చేసుకుంటే కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా కర్రీ బాగుండాలంటే మనము ఈ వేపుకోవడంలోనే ఉందండి. ఓకేనా అండి? ఈ ఆనియన్స్ అయితే బాగా కొంచెం కొంచెం ఫ్రై అయ్యాయి అన్నమాట. కొంచెం దీంట్లోకి కొంచెం టచ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలండి, కొంచెం చాలు, ఎక్కువ మసాలాలు అవసరం లేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, లాస్ట్లో కొంచెం గరం మసాలా. ఓకేనా? చాలండి, ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా మసాలాస్ ఏమీ అవసరము లేదనమాట.
ఇంకేంటండి విషయాలు, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఓకేనా? బాగున్నట్టే ఉన్నాను కానీ బాగాలేను. ఏంటో ఈ మధ్య దిగులు ఎక్కువైపోతా ఉంది. ఏంటో కొంచెం డిప్రెషన్లోకి వెళ్తున్నా, నాకే తెలియకుండా అనుకోకుండా ఏడుపు వస్తుంది. నన్ను నేను సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, కొంచెం కంట్రోల్ అవ్వాలి. ఎందుకో అమ్మ బాగా ఎక్కువ గుర్తొస్తూ ఉంది. ఆ గుర్తురాని రోజులు ఎప్పుడున్నాయిలే చెప్పండి. బాగా ఈవినింగ్ అయితే గుర్తొస్తుందండి. మార్నింగ్ అంతా నేను స్కూల్లో పిల్లలతో బిజీగా ఉంటాను కదా, ఈవినింగ్ ఇంకా సిక్స్ ఇంటికి వస్తే ఇంకా వెంటనే ఆమె తలంపులే గుర్తొచ్చేస్తాయి. ఇంకా ఆమె గుర్తొస్తే ఏడుపు వచ్చేస్తుంది. కొంచెం డిప్రెషన్ లక్షణాలు కనిపిస్తున్నట్టున్నాయి. నన్ను నేను సెట్ చేసుకోవాలి. అందుకేనండి వచ్చేది ఏదో ఒక ప్లాన్ చేసేది, చిన్న చిన్న కర్రీలు చేయడం, అవి వీడియోలు తీయడం, యూట్యూబ్లో పెట్టడం, అట్లన్నా కొంచెం టైం పాస్ అవుతుందని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? నిజమండి, నిజంగా నా ఫోను మోగబోయింది అమ్మున్నప్పుడు. ఖచ్చితంగా రోజుకొక్కసారి ఫోన్ చేసి గంట మాట్లాడుకుంటాం మేము. నాకు ఇంకా ఆమె తప్ప ఎవ్వరు నాకు ఫ్రెండ్స్ లేరు, ఎవరితో కూడా నేను అంత మూవ్ అవ్వలేను. నా ఒకే ఒక్క ఫ్రెండ్ ఆమె. ఇప్పుడైతే నా ఫోను మొత్తం మూగబోయింది ఫ్రెండ్స్. ఎవరు నేను చేయొచ్చు ఫోను, కాకపోతే ఎందుకో నాకు మాట్లాడాలనిపించట్లే ఎవరితో. నా ఫోన్కి ఫోన్ ఫోనులు రావట్లే, ఫోను మూగపోయింది. అందుకే వీడియోలు చేసి వీడియోల్లో నేను ఈ విధంగా మీతో మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. నిజమేనండి, నా స్ట్రెస్ బస్టర్ ఎవరంటే మా అమ్మే. నా కోపం ఏంటో తెలుసు, నేను ఎప్పుడు హ్యాపీగా ఉంటానో తెలుసు, నా మూమెంట్ నా గురించి పూర్తిగా తెలిసింది మా అమ్మకే. మా హస్బెండ్కి కూడా అంత తెలియదు. నిజమే కదా, హస్బెండ్కి మనం పూర్తిగా తెలియము. మనం హండ్రెడ్ పర్సెంట్ తెలిసేది ఎవరికంటే మన అమ్మకే. మన మూడ్ స్వింగ్స్ కానీ, మనం ఏ విధంగా ఉన్నాము, మనం తినకపోతే ఫస్ట్ కనిపెట్టేది అమ్మే. మనం సంతోషంగా ఉంటే ఫస్ట్ కనిపెట్టేది అమ్మే. బాధగా ఉంటే ఫస్ట్ ఆమె మనసుకే తెలిసిపోద్ది కదా. నిజంగా అమ్మ లేకపోతే ఇవన్నీ నాకు అర్థమవుతున్నాయి. మనం ఏమన్నా డ్రెస్ వేసుకుంటే ఈ డ్రెస్ చాలా బాగుందని చెప్తుంది. ఓకేనా? చూడండి మంచిగా ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఇంకా దీంట్లోకి బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు టమోటాలు అయితే వేసేసుకుంటున్నానండి. మనకి గ్రేవీ కావాలంటే టమోటాలు ఆనియన్స్ లేనిదే మనకి గ్రేవీ అనేది కర్రీలో ఫామ్ అవ్వదు కదా. అందుకు నేను ఒక వన్ అండ్ హాఫ్ ఆనియన్ తీసుకున్నాను, టూ టమోటోస్ తీసుకున్నాను, త్రీ చిల్లీస్ తీసుకున్నాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పొటాటో, ఒక పెద్ద పొటాటో ఒకటి తీసుకున్నాను, కొన్ని మష్రూమ్స్ అనమాట. అంతే, లెస్ ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్. మనం ఆల్రెడీ దీంట్లోకి సాల్ట్, పసుపు వేసేసాం కదా. ఇంకా ఈ టమోటో అంతా బాగా మగ్గాలి. టమోటోస్, ఆనియన్స్ అన్నీ బాగా మగ్గి ఈ జ్యూస్ జ్యూసీగా తయారవ్వాలన్నమాట. నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే కొంచెం కారం వేసేసుకొని ఇంకా ఆల్రెడీ షాలో ఫ్రై చేసుకున్న మష్రూమ్స్, ఉడకబెట్టుకున్న పొటాటోస్ వేసేసుకోవడమే. కొంచెం వాటర్ పోసుకోవడం గ్రేవీకి. ఓకేనా అండి? చూడండి, మంచిగా టమాటోస్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇంకా దీంట్లోకి నేను కొంచెం కారం, ఇది కొంచెం కమ్మగా ఉండే కర్రీ అండి, దోశలోకే కదా, కొంచెం కారం చాలు. ఓకేనా? కారం ఏంగానే కొద్దిసేపు అట్లా ఫ్రై చేసుకోవాలి, ఆ పచ్చి వాసన పోయేలాగా, కారం వాసన. ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఏంటి, మనం ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్న పొటాటోస్. ఓకేనా? అంటే కొంచెం కర్రీ కలిసి రావడానికి అనమాట. మష్రూమ్స్ కొన్ని ఉన్నాయి. నెక్స్ట్ కొంచెం షాలో ఫ్రై చేసుకున్న మష్రూమ్స్. ఓకేనా? ఇవి బటన్ మష్రూమ్స్ ఫ్రెండ్స్. మష్రూమ్స్ డైరెక్ట్గా తినని వాళ్ళకి ఈ విధంగా మనం చేసి పెట్టచ్చు. కొంచెం వెజిటేబుల్స్లో వేసేసి మిక్సింగ్గా వేసి పెడితే ఒక ముద్దలో వాళ్ళకి వెళ్ళిపోతాయి అనమాట. పిల్లలు కొందరు ఇష్టపడరు మష్రూమ్స్, వాళ్ళకి ఇలా చేసి పెట్టచ్చు. లేదు మష్రూమ్ పకోడీ లాగా చేయొచ్చు, మష్రూమ్ సిక్స్టీ ఫైవ్ చేయొచ్చు. అలా వాళ్ళకి మనం మష్రూమ్ అనేది ఇవ్వచ్చు అనమాట. ఎందుకంటే ఇది రిచ్ ప్రోటీన్ ఫ్రెండ్స్. పిల్లలు అయితే కామన్గా ఇష్టపడరు అనమాట, కానీ వాళ్ళకైతే మనం ఖచ్చితంగా ఇవ్వాలి. ఓకేనా? నేనైతే ఇంకా దీంట్లో కొంచెం కర్డు, జీడిపప్పు వేసేసుకొని పేస్ట్ చేసుకున్నానండి. అవి కూడా నేను పోసేసుకుంటున్నా కొంచెం ఆ ఫ్లేవర్కి అనమాట. ఇంకా వాటిల్లో కొంచెం వాటర్ కలిపి పోసేసుకొని మనకి ఎంత గ్రేవీ అయితే కావాలో అంత గ్రేవీ మనం వాటర్ పోసుకొని ఇంకా బాగా ఇవి ఆ గ్రేవీలో మంచిగా ఉడకబెట్టుకోవడమే, మంచిగా ఫ్రై అయ్యేటట్టు బాగా బాయిల్ చేసుకోవడం. ఓకేనా అండి? నేనైతే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటానండి. ఇంకా లాస్ట్లో ఏంటి మనకు తెలిసిందే కదా, పుదీనా కొత్తిమీర. ఓకేనా? లాస్ట్లో కొంచెం గరం మసాలా చల్లేసుకొని దించేసుకోవడమే. ఇది ఇంకా బాగా ఉడకాలి. ఈ వాటర్ అంతా బాగా గుజ్జుగా, ఈ కర్రీ అంతా గుజ్జుగా తయారయ్యేటట్టు బాగా ఇది ఉడకాలి ఫ్రెండ్స్. ఇంకంతే, చాలా సింపుల్ కర్రీ ఇది. ఓకేనా? చూడండి, మన కర్రీ అయితే ఈ విధంగా తయారైపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? దీంట్లో కొంచెం నేను గరం మసాలా అయితే చల్లేసానండి. గరం మసాలా కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసేసాను అనమాట. ఓకేనా? మంచిగా ఇది దగ్గరకైతే వచ్చేసింది ఫ్రెండ్స్. లుక్ అయితే భలే ఉంది కదా, ఎమ్మీ లుక్ ఉంది. ఇంకా దీంట్లోకి చపాతీ కాంబినేషను, కానీ మా వాడికైతే దోశ వేస్తే చాలా ఇష్టం, అందుకు వాడి కోసం దోశ అయితే నేను వేసుకోబోతున్నాను అనమాట. ఓకేనా అండి? ఓకేనా అండి? నా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మంచిగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఎమ్మీ లుక్తో ఉందండి. ఓకేనా? ఈ కర్రీ అయితే నేను ఈ స్టైల్లో చేశానండి. మీరు ఏ స్టైల్లో చేస్తారో కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూస్తున్నందుకు thank you అండి. ఈరోజు దొండకాయ రోటి పచ్చడి మీకు లాంగ్ వీడియో పోస్ట్ చేశాను ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా? నెక్స్ట్ ఈ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, చూడండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి? చూడండి, మన కర్రీ అయితే ఇట్లా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ మంచిగా. ఓకేనా? చూడండి, ఓకేనా? మంచిగా గ్రేవీ అయితే ఇలా రావాలి ఫ్రెండ్స్. బాగా టేస్ట్ కూడా ఉప్పు కారం మసాలా అంతా సరిపోయింది, బాగా ఉడికిపోయింది. ఇంకా నేనైతే దీన్ని ఆపేసుకుంటున్నానండి. ఓకేనా? ఇంకా దోశ వేసి మా అబ్బాయికి సర్వ్ చేసి కర్రీ ఎట్లా ఉందో వాడి ఒపీనియన్ అయితే తీసుకుంటానండి. ఈ ఈ కర్రీ నచ్చితే please like, share, subscribe Job Mary YouTube channel. Like చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి. Have a nice day. Bye bye అండి. Good evening. చూడండి, ఈరోజు మా డిన్నర్ అయితే ఓకేనా దోశ అండి. దోశలోకి చూడండి నేనేం కర్రీ చేశాను, మంచిగా మష్రూమ్ కర్రీ చేశానండి. మష్రూమ్ పొటాటో వేసి మష్రూమ్ కర్రీ అయితే చేశానండి. ఇప్పుడు ఇంకా మా అబ్బాయి దీన్ని టేస్ట్ చేసి హిట్టా ఫట్టా చెప్తానండి. ఓకేనా? ఈరోజు మా డిన్నర్ ప్లేటింగ్ అయితే ఇది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి. నచ్చిందా? Bye bye. Have a nice day.